నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలోని వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనుల సమస్యలను పరిష్కరించాలని నేషనల్ ట్రైబల్ జిల్లా చైర్మన్ దాసరి పోలయ్య కోరారు. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల దృష్ట్యా మండలంలోని పలు గిరిజన కాలనీలను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా పోలయ్య మాట్లాడుతూ మండలంలోని గోగులపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న గిరిజన కాలనీలు, అల్లూరు పంచాయతీ పరిధిలో ఉన్న గిరిజన కాలనీలను సందర్శించడం జరిగిందన్నారు. ముఖ్యంగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఆయా ప్రాంతాల్లోని గిరిజన కాలనీలలో వర్షపు నీరు చేరి స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వీటిపై ఆయా శాఖల అధికారులు స్పందించి వారి సమస్యలను పరిష్కరించాలని కోరారు. వీరి వెంట గిరిజన నాయకులు సుబ్రహ్మణ్యం తదితరులు ఉన్నారు.
నా పేరు దాసరి పోలయ్య. నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లాలో చైర్మన్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఏంటంటే నేను ఈ గిరిజన సంఘాల్లో వచ్చేసి ఎక్కడెక్కడ వానలకి మన గిరిజనులు దెబ్బతింటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఉండే ఇళ్లల్లో వాటర్లు వస్తున్నాయా, వీళ్ళు జీవ జీవనాధారణం ఏంది, వాళ్ళు ప్రస్తుతానికి ఈ వానాకాలం వస్తే వాళ్ళు ఏ పనులు ఉంటాయి, వాళ్ళకి ఎట్ట వాళ్ళకి జీవనం కలుపుతుంది జరుగుతుందని చెప్పి నేను కనుక్కొని ఇచ్చాను. మరియు పోయిన నెల ఇదే టైంలో కూడా ఇక్కడ వర్షం వచ్చి నీళ్లు ఇచ్చి మన మన గిరిజనులు కాలనీ అంటే ఇది రాజారెడ్డి కాలనీ అంటారు దీన్ని కాలనీ.
రాజారామరెడ్డి.
దీనికి వచ్చేసి మన దాతల ద్వారా కూడా మేము ఫుడ్ ఏర్పాటు చేశాము. మరియు సొంతంగా నేను కూడా తెచ్చి వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేసి వాళ్ళకి నేను ఎంతో నా సాయం చేశాను. మరియు ఈ గిరిజనుల ఈ రాజారెడ్డి కాలనీకి మన కోట్ల సుబ్రహ్మణ్యం అతను ఇన్ఛార్జిగా ఉండి వాళ్ళని ఏమైనా సమస్యలు ఇచ్చినా ఇమ్మీడియట్గా నాకు తెలుపుతూ ఈ గ్రామాల్లోని గిరిజనుల కాలనీలో కూడా అతను ఎక్కడెక్కడ ఏమైనా జరిగినా కూడా వచ్చి నాతోటి వచ్చి నా సాయం సహాయం తీసుకుంటూ ఆయన కూడా హెల్ప్ చేస్తూ మేము వాళ్ళకి ఏదో సహాయం చేస్తున్నాము. నిన్నటి నుంచి కురిసిన వర్షం వల్ల ఈ పరిస్థితి ఎట్టుంది ఇక్కడ అని చెప్పి మేము విచారించినప్పుడు నేను సుబ్రహ్మణ్యం చూసాము. ప్రస్తుతానికి మటుకు వాళ్ళు నిల నిలబడ్డ నీళ్లు ఇళ్లలో వాళ్ళు చిన్న కాళ్ళ ద్వారా బయటికి పంపించుకున్నారు. మరియు వారికి భోజన వసతులు ఏమైనా ఉంటే కనుక్కొని తర్వాత మేము పెద్దలకు చెప్తాము. మరియు నేను ఎంఆర్ఓకి ఫోన్ చేశాను, కమిషనర్ గారికి ఫోన్ చేశాను, వాళ్ళు కూడా వచ్చి విచారిస్తామంటున్నారు. కాబట్టి దీనికి మేము సాధ్యమైనంత వరకు పెద్దలకు చెప్పి ఈ కాలనీ కూడా త్వరలో వీళ్ళకి మంచి స్థలం చూపించి ఇల్లు కట్టించేట్టుగా ఏర్పాటు చేస్తామని నేను హామీస్తున్నాను. నా పేరు దాసరి పోలయ్య. నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లాలోకి చైర్మన్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఈ ఏరియాకి నేను వచ్చి చూసుకొని పోయేటప్పుడు ఇక్కడ కూడా కరెంట్ షాక్ కొట్టింది. ఇది తూర్పు గోవనపల్లి దీన్ని ఈ కాలగట్టును ఏమంటారమ్మా, కాలగట్టు మీద ఇల్లు గుడిసెలేసుకున్నారు. ఒకసారి కూడా కరెంట్ షాక్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో కరెంట్ షాక్ కూడా కొట్టింది. దీని విషయం కూడా ఈ ఊరు పెద్ద మనిషి ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు కూడా తెలియజేశాను.
పోండి, అటు నిలబడు, ఫోటోలో పట్టాలి. అటు నిలబడు, నిలబడు, అటు నిలబడు,
ముఖ్యంగా ఏంటంటే అప్పుడు వాళ్ళు చేసినప్పుడు వీళ్ళకి స్థలాలు ఉన్నాయి సార్, పక్కన వాళ్ళు ఇల్లు కూడా కట్టిస్తా అని చెప్పి అన్న హామీ ఇచ్చారు.
అటు పో.
కానీ ఇంతవరకు వీళ్ళకి ఏం ఏమి వసతి లేక వీళ్ళు ఇక్కడే ఉన్నారు. కాబట్టి వీళ్ళు పిల్లకాయలు దాదాపు ఇక్కడే స్కూల్ వేసుకుంటూ పాపం వీళ్ళు ఎంతో కష్టపడి జీవిస్తున్నారు.
నువ్వు కూడా బొమ్మ.
రెక్కాడితే కానీ డొక్కాడిని పరిస్థితి మా గిరిజనులది.
కింద పడుకున్నాను,
కాబట్టి వీళ్ళకి ప్రభుత్వం న్యాయం చేస్తామని ఎన్నో తడవలు నేను చేశాను కాబట్టి ఎన్నో అర్జీలు పెట్టి చేసిన ఇంతవరకు వాళ్ళని ఎవరు పట్టించుకోలేదు.
చెట్టు కింద పడుకున్నాను.
ఈసారి కొన్నా కూడా పట్టించుకోవాలని కోరుతున్నాను. వాళ్ళ మాటలే వింటాం ఇప్పుడు. చెప్పమ్మా చెప్పమ్మా, ఈ మాదిరిగా మీ గిరిజనము మాకు స్థలాలు ఇవ్వలేదు ఇక్కడ చెప్పు.
దేని గురించి చెప్పండి? మాకు ఇక్కడే ఓట్లు ఉన్నాయి సార్. ఓట్లున్నా మాకు ఇక్కడ ఇళ్ల స్థలాలు అయితే లేవు. మేము దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము ఈ కాలువ గట్టు మీద. మాకు ఎప్పుడు ఎవరు వచ్చినా అదిగో ఇదిగో అంటున్నా, మాకు న్యాయం ఏం జరగట్లేదు.
సరే, ఒకటి మీకు ఆధార్ కార్డులు అందరికీ ఉన్నాయా?
కొంత మాకైతే ఉన్నాయి, కొంతమందికి లేవు.
నాకు లేవు సార్ ఆధార్ కార్డులు.
కొంతమందికి లేవు ఆధార్ కార్డులు.
కొంతమంది ఉంటే ఆ లిస్ట్ నాకేయండి, నేను వాళ్ళు చూపిస్తా, ఆధార్ కార్డు చూపిస్తా.
నాకు ఊరికి లేవు, నాకు అసలే లేవు ఏం కూడా.
ఇంకోటి ఏంటంటే మీకు ఈ ప్రభుత్వం ఇచ్చిన స్థలాలు ఆడుంటే మీరు కట్టుకోండి, ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా, కలెక్టర్
లేదు లేదు లేదు
అది
మాకు లేవు.
కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తా.
కూడా అది కూడా ఇక్కడ ఈ ఈ కాలువ గట్టు మీదకి మూడు స్థలాలే వచ్చాయి సార్.
మూడు స్థలాలు వచ్చింది, పర్వాలేదు, ఊరికి లేవు ఇక్కడ స్థలాలు.
కొరబాలకి ఎవరికి రాలేదు,
స్థలాలు లేవు.
మూడు ఇళ్ళకే వచ్చినాయి.
సరే, మీకు ఆశా వర్కర్ ఎవరు
అది
ఎవరైనా ఉంటే ఆ అమ్మాయి మాకు లిస్ట్ ఇస్తే ఎవరెవరికి ఇల్లు స్థలాలు లేవు అవి వచ్చేసి ఎంఆర్ఓకి తెలిపి తర్వాత మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము. ఈ గిరిజనుల దృష్టి ఐటీడీఏ ఒకటి ఉంది, వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. కాబట్టి మీరు స్పష్టంగా మాట్లాడండి, మీకు ఏ సమస్యలు చెప్పండి.
మాకు సమస్యలు ఏముంది, మాకు ఇల్లు కూలి పనులు ఉంటే కూలికి పోవాలా, ఆ కాలువ గట్టు మీద ఉండాలి మేము.
చెప్పమ్మా.
అయ్యి మా పనులు.
సరే సరే,
ఎవరు చెప్పండి వచ్చి,
అదేనా చెప్పు.
నువ్వు చెప్పరాదా?
ఇప్పుడు ఆధార్ కార్డు లేవని చెప్పింది ఎవరమ్మా?
నాకు లేవు సార్, ఏం లేవు నాకు.
ఆధార్ లెక్క ఎంత వయసు ఏంది ఎట్లుంది?
ఆధార్ కార్డులు వాళ్ళకి లేవు సార్, రేషన్ కార్డులు కూడా లేవా?
నాకు లేవు ఆధార్ కార్డులు లేవు, ఏం లేవు సార్.
నీ పిల్లకాయలు ఎక్కడ ఉండరా?
నాకు పిల్లకాయలు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోరు ఊర్ల మీద. మీ ఇద్దరం భార్య భర్త ఉండేది.
నువ్వు ఒకదే ఆడవు నువ్వా? మీ నీ భర్తేడే?
ఇదే మా గుడిసి. పనికి వెళ్ళిపోడు ఆయన కూడా.
సరే కానీ వాళ్ళిద్దరు మీ ఇద్దరికి లేవు ఆధార్ కార్డు లేవు, బతికి లేవు,
నాకు లేవు అసలు బొత్తుకు, నాకు లేనే లేవు.
ఆయనకు కూడా లేదు.
ఆయన కొండయి నాకు లేవు.
మీ ఆయనకు ఉందా? ఆయనకు పెన్షన్ గవర్నమెంట్ ఇచ్చేది వస్తుందా?
అదిగా నాకు పింఛను కూడా లేదు, పింఛను లేదు, నాకు ఆధార్ కార్డు
మాకు అన్నీ
ఆయనకి
లేదు.
ఉన్నాయి,
ఆయన కూడా పడే తట్టి
ఆయనకమ్మా మీ ఆయనకి
లేదు లేదు.
మాకు అన్నీ ఉన్నాయి,
షార్ట్ రా.
ఆయనకు లేవు, ఆయన కూడా అన్ని ఉన్నాయి కానీ ఆయనకి ఆయన కూడా పింఛను ఇంకా బావాలంట ఆయన.
పింఛన్ రాదు సార్ మాకు.
ఏమి వయసు ఎంత ఉంటుంది? మీరు ఆధార్ కార్డు చూసుకున్నారా? అదే మీరు ఆధార్ కార్డు ఇవ్వండి, దాన్ని తీసుకుపోయి నేను ఐటీడీఏ చెప్పి నేను మాట్లాడిస్తా.
ఆధార్ కార్డు నాకు లేవు అసలు, బొత్తికి ఏం లేవు సార్ నాకు, నాకు ఏం లేవు.
సరే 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 సరే, నేను రేపు కానీ ఎల్లుండి కానీ ఈరోజు ఈ సమస్య తీసుకుపోయి ఎంఆర్ ఆఫీస్కి కానీ అందరూ చెప్పి కనుక్కొని మళ్ళీ నేను వస్తా. మా నా పేరు పోలయ్య, నా నెంబర్ ఇచ్చిపోతాను. మీకు పిల్లకాయలకి ఏమన్నా ఇబ్బంది అయినా ఎవరు ఆధార్ లేక నా నెంబర్కి నాకు మీరు నాకు ఫోన్ చేయండి, వచ్చి తీసుకెళ్తా. అంతేనా?
అమ్మా, నా పేరు దాసరి పోలయ్య. నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ చెప్పని నెల్లూరు జిల్లాకి చైర్మన్గా పనిచేస్తుంటాను. ముఖ్యంగా ఏంటంటే ఈ గిరిజన కాలనీలు ఎక్కడ ఉన్నాయో మన అల్లూరు మండలం ఉన్నది, అల్లూరులో ఉండే వాళ్ళందరూ తెలియజేసి ఐటీడీఏ సంస్థ ఒకటి ఉంది మనకి, యానాది సంస్థ నెల్లూరులో, వాళ్ళకి తెలియజేశాను. ఇంతకుముందు కూడా రోడ్లు ఈ బాగలేవు, వాన వస్తే వానలు వస్తే మీరు నడలేని పరిస్థితి, మోకాళ్ళు నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళు కూడా ఎక్కడ పోవు. మరియు మీకు మీరు కష్టం చేసేవాళ్ళు రెక్కాడి దగ్గర డొక్కాడి పరిస్థితి మీది. మీ గిరిజన సమస్యలు ఎన్నో తీసుకుపోయి నేను ఎంఆర్ఓ వాళ్ళందరికీ ఇంతకుముందు ఎన్నోసార్లు ఇచ్చినాను. రెండు వేల ఇరవై రెండు నుంచి మీ సమస్యలు, మీ కాలనీ సమస్యలు అన్ని మొత్తం నేను పెద్దలకు తెలియజేస్తున్నా. కానీ వాళ్ళు ఆ ప్రభుత్వాలు ఎవరు చేయలే. మరి ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి స్కూలు దాదాపు ఒకటి నుంచి ఐదో క్లాస్ దాకా ఉండింది. ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళు రెండో క్లాసు మూడు క్లాసు పెట్టి మిగతా అన్ని వాళ్ళకి పంపించేశారనమాట. తొంభై బడికి అక్కడక్కడ పంపించేశారు. అదే ప్రాబ్లం. ఈ పిల్లకాయలతో వచ్చేసి మెయిన్ వచ్చేసి చదువుకునే దాని పిల్లకాయలకి వసతులు లేవు. బయటికి పోయి రావాలంటే వాళ్ళు ఎందుకోవాలంటే దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది, బాగా ఒకటి కిలోమీటర్ రెండు కూడా ఉంటుంది తొంభై బడి. కాబట్టి మీరు మీ పిల్లకాయలు చదివించుకోవాలని కొంతమంది బడికి పోవాలని తిరుగుతున్నారు మాకు తెలుసు. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చి నేను చూసినప్పుడు ఈ స్కూల్లో దాదాపు ఒక ఆరు మంది ఉన్నారు. కానీ ఏది పరిస్థితి, దీని గురించి మా స్కూల్ మేడం గారైనా ఏం పేరమ్మా, సునీత మేడం అడిగి తెలుసుకుంటాం.
సునీత
అమ్మ, నీ స్కూల్ ప్రాబ్లం ఏందమ్మా, నువ్వు చెప్పమ్మా కొంచెం.
స్కూల్ అయినా చూడు అసలు పైన ఎట్లా ఉందో. మా స్కూల్కి ఏం లేదు సార్, ఒకటి రెండు క్లాసులే ఇక్కడ ఉండేది. మూడు నాలుగు ఐదు అనేది మెర్జింగ్ అయిపోయినాయి, వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒకటి రెండు తరగతులు కాబట్టి నాకు ఇంతమందే ఉన్నారు ఇక్కడ. ఇంకా మూడు నాలుగు ఐదు వెళ్ళిపోయాయి కాబట్టి ఇంకా ఈ స్ట్రెంత్ని పెట్టుకొని నేను మెయింటైన్ చేస్తున్నాను స్కూల్. వాళ్ళంతా ఏంటంటే లాంగ్ అయిపోయేసరికి డ్రాప్ అవుట్ అయిపోయినాయి అందరూ. అందరూ ఇళ్ళ దగ్గరే ఉంటున్నారు, ఎవరు స్కూళ్ళకి వెళ్ళట్లేదు. ఇప్పుడు వర్షాలు పడ్డ రెండు రోజుల నుంచి నేను వస్తుంటే వీళ్ళు వస్తున్నారే కానీ వాళ్ళైతే ఒక్కరు పోలా. అదే వర్షం వస్తే వాటర్ ప్రాబ్లం ఇక్కడ రోడ్డు అంతా మోకాళ్ళలోకి నీళ్లు ఉన్నాయి, ఇళ్లలోకి నీళ్ళు వెళ్ళిపోయే పరిస్థితి అనమాట.
కానీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వర్షం వస్తే అందువల్ల పిల్లకాయలు రారు. అది
స్కూల్కి వెళ్ళలేరు అసలు. ఇదంతా నీళ్ళు ఎక్కడ మా పిల్లలు రెండు రోజుల నుంచి అసలు పోవట్లేదు.
ఎవరు వెళ్ళట్లే స్కూల్, వర్షం వస్తే స్కూల్కి ఎవరు వెళ్ళరు. ఇక్కడికైతే వస్తున్నారు సార్, దూరం దగ్గర కాబట్టి ఐదో తరగతి వరకు ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడు మూడు నాలుగు ఐదు అక్కడ మెర్జింగ్ అయ్యేసరికి ఎవరు పోవట్లేదు, స్కూళ్ళకి ఆగిపోతున్నారు. అది ఇక్కడ బిల్డింగ్ ఏమో పెచ్చులు ఊడిపోతున్నాయి.
ఈ బిల్డింగ్ చూస్తే కూడా చూడ పడి పిల్లకాయల మీద పోయేటట్టుంది, పిల్లకాయల మీద పోయేటట్టుంది బిల్డింగ్ కూడా పిల్లలు కూడా తెలియదు.
ఎప్పుడు ఎప్పుడు పడిపోద్దో కూడా తెలియట్లేదు, ఏ పక్క ఊడిపోద్దో.
దీని గురించి కూడా నేను ఎంఈఓ మేడం గారికి చెప్పి చూపించాను, ఎస్టిమేషన్ వేయించాను,
సరే మేడం గారు, మీరు ఏం చేస్తారు, మీరు DO గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, తర్వాత ఎంపీఓ ఎంఈఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఈ మాదిరిగా అని చెప్పి ఇవ్వండి.
ఇచ్చాను సార్.
ప్రతి సంగతి మా గిరిజన కాలనీలో పిల్లకాయలు ఈ మాదిరిగా ఇబ్బందిగా ఉందని చెప్పండి, నేను కూడా రఫ్ చేపిస్తాను. మరి ఏంటంటే ఈ పిల్లలు వసతి అంటే ఇప్పుడు వాళ్ళకి ఆయా మేడం ఉందా, మధ్యాహ్నం భోజనం పథకం ఉందా? సరే, ఇవన్నీ కల్పించేటప్పుడు వాళ్ళని వాళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా మీరు కూడా అమ్మా మీ పిల్లకాయల్ని శ్రద్ధగా పిల్లకాయలు పెద్దవారు పిల్లకాయలు శ్రద్ధ పంపండి. ఏంటంటే ఇప్పుడు గిరిజనే కాదు ప్రతి ఒక్కరైనా సరే బాగా చదువుకుంటే దాని వాల్యూ ఉంటుంది. ఇంకొకటి మీరు ఆలోచించండి, ఈరోజు ఎంత చదువు ముఖ్యం మీకు తెలియదు. ఇంకా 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 రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్క ఊర్లో పిల్లకాయలు చదివేయాలని మేము మా ప్రోత్సహిస్తున్నాం. కాబట్టి మీ పిల్లకాయలు చదివండి. సరే, మీ ఊరు ఏ సమస్య చెప్పండి అమ్మా అని అడుగు ఫస్ట్.
ఏం సమస్య? అన్ని సమస్యలే. ఇల్లులు సరిగా లేవు, రోడ్లు లేవు, కరెంట్ కూడా సరిగా ఉండదు.
స్తంభాలు వేసారు కానీ కలెక్షన్ ఉండవు కూడా.
స్తంభాలు అసలు పక్క పోయిరే ఊడిపోతుంది అసలు. ఎప్పుడు పడిపోద్దో కూడా తెలియదు అసలు.
కొన్ని ఏమో లైట్లు ఉండి లైట్లు లేకుండా ఉన్నాయి. అవి ఎప్పుడు ఊడిపోతాయో కూడా తెలియదు.
ఎప్పుడు పడిపోద్దో కూడా తెలియదు.
నెలల పడితే ఇక నా నెలలోనే తిరగాలి మేము కూడా. ఈ పక్క కానీ ఈ పక్క కానీ అసలు ఏం లేవు, ఊడిపోతాయి కూడా.
సరే, మనం మీకు కాలనీ కట్టించారు కదా, వెనక బ్యాక్ సైడ్ మన సంఘాలు ఉన్నాయా?
మా సంఘ అయితే
రాలేదు.
మా సంఘం అసలు ఎక్కడికి కూడా రాకపోయారు సార్.
ఈ ఖాళీ అయితే రాలే.
ఎవరికి లేవు, ఎవరికి లేవు.
మీరు మీరు అందరికి ఇల్లు ఉన్నాయా?
కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు.
ఒక్కొక్క ఇళ్ళల్లోనే రెండు ఐదు రూములు ఉన్నాయి.
ఇప్పుడు కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి కూడా ఎవరికి ఇల్లులు లేవు. ఒక్కొక్క ఇళ్ళల్లో రెండేసి కాపురాలు ఉన్నాయి మాయి.
మా సంఘ అయితే ఎవరికి రాలేదు.
మీకు మెయిన్ వచ్చేసి వాటర్ బాగుంటున్నాయా? వాటర్ వస్తున్నాయా?
మంచినీళ్ళు కూడా అసలు వసతి అసలు లేదు సార్ మాకు.
మంచినీళ్ళు కూడా లేవు, వాటర్ కొనుక్కుంటున్నాం సార్ మేము.
మేము కొనుక్కోవాల్సిందే. అవి కూడా ఈ వర్షాలు బండి అంటే రావు బండ్లు.
మీ పంచాయతీ కుళాయిలో వాటర్ వస్తున్నాయా?
ఆ బండ్లు కూడా రావు.
ఏమి వస్తున్నాయా?
అవి ఉప్పు నీళ్ళు.
అంటే పంచాయతీ కాదుగా, సొంతంగా బోర్ వేసారు ఇక్కడ.
అవి మాకు కలెక్షన్ లేదు సార్ మాకు అసలు.
ఆ బోర్ నుంచి వస్తాయి.
మా కయ్యాల్లో బోరేసారు. పంచాయతీ నీళ్ళైతే రావు.
పంచాయతీ నీళ్ళు కాదు, బోర్ వేసారు ఇక్కడ.
బోరు కొన్ని నీళ్ళు బాగాలేవు, ఉప్పు నీళ్ళు అయిపోయినాయి.
ఆ బోర్ నీళ్ళు ఉప్పు నీళ్ళు
తాగేదానికి మీరు బయట కొనుక్కుంటారు.
కొనుక్కోవటమే.
ఆ బయట కొనుక్కుంటే ఈ వర్షాలు పడినాయి అంటే ఆ బండ్లు కూడా రావు సార్ మాకు.
రావు, తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి.
మేమే వెళ్ళి తెచ్చుకోవాలి.
ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే, ఈరోజు నేను వచ్చి నా మా గిరిజన సంఘాల తరఫున వచ్చి నేను ఇక్కడ విచారించినప్పుడు వాళ్ళు వాటర్ ప్రాబ్లం ఒకటి, తర్వాత వచ్చి వర్షం వస్తే ఏ బండ్లు రావో, వాళ్ళు బయటకు పోయి తెచ్చుకోవాలా, దాదాపు ఒక కిలోమీటర్ పోయి తెచ్చుకోవాలి, వాటర్ తెచ్చుకోవాలా. వాటర్ తెచ్చుకోవాలంటే వాళ్ళే సొంతం పోయి అణిచి మోసుకురావాలి, ఇదో పరిస్థితి. మరియు ఫ్యాన్ కూడా లేచారు కాబట్టి అవి కూడా ఉప్పు నీళ్ళుగా ఉన్నాయి.
అసలు ఎవరు వచ్చినా ఈయన పోవటమే కానీ ఎవరు ఏది చేయట్లే అసలు మా కాలనీకి.
అదే సార్ మా బాధ, ఇంకేం లేదు సార్.
నేను ఈ ప్రభుత్వం దృష్టికి ఎన్నోసార్లు తీసుకెళ్ళాను, ఇంతవరకు వాళ్ళకి న్యాయం జరగలేదు. కాబట్టి రేపు స్పందనలో కలెక్టర్ గారికి తెలుపుతాను, మరియు అల్లూరు ఎంఆర్ఓ గారికి తెలుపుతాను, మరియు ఎంపీడీకి తెలుపుతానని, కమిషనర్ తెలుపుతానని నేను మీ ముందు చెప్పి ఈరోజు మీ దగ్గర వాయిస్ తీసుకున్నాను. కాబట్టి మీకు సమస్యలున్నా కూడా ప్రతి వారం వచ్చి మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ తరఫున వచ్చి మీ విచారిస్తుంటాం. కాబట్టి దీన్ని మీరు పెద్దలకు కూడా సారి వచ్చి ఒక మెమోరాండం ఇవ్వండి. రేపు ఆదివారం లోపల వస్తాను, మండే మీరు వచ్చేసి ఇస్తే దాన్ని మీ అందరూ సంతకాలు పెట్టండి, దాన్ని తీసుకుపోయి స్పందన ఇస్తాను. కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకొని మేడం గారు మీ పిల్లకాయలను కూడా అందరు పెద్దలకు చెప్పి పిల్లకాయలకి సాధ్యమంత వరకు నువ్వు స్కూల్ చేర్చేట్టుగా చేస్తున్నాను.
అసలు మా పిల్లలు డైలీ వెళ్తారు. ఈ వాన వచ్చిన కానీ అసలు స్కూల్కే వెళ్ళట్లేదు. అందుకని ఇంకా అలవాటు అయిపోయి అట్లే మూలనేస్తున్నారు.
సరే మరి మీరు కట్టేసి మేడం, మీరు కూడా హెల్ప్ చేస్తాము ఈఓ దగ్గర అడిగి. ఓకే, అందరూ thanks అమ్మా.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. ఆరు గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. ఏడు గంటలకు నూట ఎనిమిది తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.